ఇవాళ పర్మనెంట్ ప్లేస్ ఇదే అన్న మందు కొట్టడానికి తప్పకుండా ఏడకే వస్తారు ఇవాళ క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి కదిలేదు కాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండేది కన్నా చల్లడి బీరు తాగుదాం ఓకే ఏమన్నావు ఈ వంకన ఫ్రీగా బీరు లాగిద్దామనే చి లేదన్నా ఇడ బీరు మస్తుంటది అంతేనా నన్ను టెంప్ చేస్తున్నావా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నాడు నోటీ ఓపెన్ చేయన్నా ఇప్పుడు ఓపెనర్తో ఓపెన్ చేయి మాట ముందే చెప్పచ్చురా ఇట్లయితే నాకేం తెలుసు అన్నా చెస్ట్ చాలాసేపటి నుంచి యూని ప్రాబ్లం అవునా వెళ్ళేసి వస్తాను నువ్వు బయటికి వెళ్ళావంటి వాళ్ళు గురుతావు ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరేంట ఇంకా రాలేదు ఒకసారనా ఈ బిర్యానీ ఎంత టేస్ట్ గా ఉంది నేను ముందే చెప్పినా కదన్నా ఓహో అందుకే నా వాళ్ళిద్దరు ఈ బారికి రోజు వస్తుంటారు అమృతం అమృతం మెల్లగా దాగా అమృతాన్ని నాకు కూడా అలాగే సార్ రాయ్ ఈ బీర్ ఏంట్రా ఇందాక బీర్ లాగా టేస్ట్ గా లేదు లేదు సార్ సేమ్ బీర్ ఏంద్రా సేమ్ బీరు అన్న అబద్ధం చెప్తున్నాడా అన్నా లేదన్న నేను చెప్పేది నిజమే నిజం అన్న ఒకటి బీకో ఆ అరే సుబ్బు బాలు వెంకు వీడెవడో తాగి గొడవ చేస్తున్నాడు రండ్రా వాళ్ళందరూ ఎవరు బారు అన్నారు సార్ నీకు పరిశీలి చేయడానికి పిలుస్తున్నాడా ఆయన ఎవరు వస్తే నీకేనా నీకు చేస్తుంది కదా ఎక్స్పోజ్ ఏంటి ఇక్కడికి వచ్చేసారు కోసమేమో నమస్తే అండి ఏంటండి ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు చోట లేదు మీరు ఎవరు లేని అనాథ నేను అందరూ ఉన్నా అనాథని సారీ పల్లెగారు నాకేం చెయ్యాలో అర్థం హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ తొలిగిపోతాయి తొలిపోతాయి అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగడు వస్తాడండి అంత అదృష్టం నేను ఇది అదృష్టం కాదండి మీ మంచితనం మొహం తెలియని నన్ను కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని జీవితం విలువెంటే తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి అండి నా మీద మీకున్న అభిమానానికి అండి ఒక అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ ప్రేమ కూడా అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతుకొచ్చు కదా ఎలాగూ మీ చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే ఈ నెల అద్దే ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దెచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే ఇంతకి నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పని చేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ నమ్ముకున్నాను వస్తానక్క ఇదే ఇల్లు రామ్ మీ మీకోసం వెయిట్ చేస్తున్నా

విశాల హృదయం అండి ఏంటక్క ఆలోచిస్తున్నా ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఉంది ఏదో ఒకటి ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే

ఇది చాలా అన్యాయమిక నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవరు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి మాట నువ్వు చిన్నప్పుడు ముగ్గు పాలతోనే నేర్చుకున్నావే మొగోని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ముగ్గు వేసి కానీ ముగ్గులోకి లాగుదాం అనుకున్నావు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను పినేసి వెళ్లిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టీడీ బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవారు ఒకసారి ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను పెవిలియన్ లో ప్లేయర్స్ పక్కనే ఫ్రీగా కూర్చోబెట్టి కాఫీ టీ కూడా ఇచ్చారు తర్వాత ఐ లవ్ యూ అన్నారు ఇతనేదో పొడి చేసే ప్లేయర్ అనుకుని నేను ఐ టు ఐ లవ్ యూ అనేసి పెళ్లి చేసుకున్నా తర్వాత తెలిసింది

మా ఆయన చెందు నమస్కారం అండి హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరకాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడే చేస్తాడన్న అవ్వడు కదమ్మా ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలనేక ఒకరికొకరు తోడు నీడగా ఉండాలి పిలిచారండి ఏంటె గొంత చింత పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు వాకిట్లో ముగిస్తున్నానండి అంటే లోపల మందు కొడుతాననే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం ఉందా కుబాల లాగినప్పుడు నేను చెప్తున్నాను నాకు ఈ దరిద్రుడు వద్దుని అయ్యో తప్పు నాన్నా అలా చెప్పకూడదు మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు ఫాల్ లోడే పేపర్ లోడే నచ్చకపోయినా తీసేయొచ్చు కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మాత్రం మార్చుకోలేమమ్మా మమ్మ ఆవేటని ఉద్దేశం ఇండైరెక్ట్ గా నేర్కొండి నీకు నచ్చలేదని చెప్తున్నట్టేగా అయ్యో ఇండైరెక్ట్ గా చెప్పడం లేదండి అంటే నేర్గానే చెప్తున్నాను అన్నమాట నీకు ఈ మధ్య నోరు పెగుల్తుంది మొగుడంటే లెక్కలేని తన ఏర్పడింది మొగుడు మొగుడంటే ఎలా ఉండాలో ఆ ఎదురింటి కుర్రాడిని చూసి కొంచెం నేర్చుకోండి ఏంటి ఆ ఎదురింటి కుర్రాన్ని చూసి మొగుడు ఎలా ఉండాలో నేను నేర్చుకోవాలా ఎంత మాట అన్నావే ఇంకెందుకు నాకీ బతుకు ఎక్కడికండి ఇంత మాట అన్నాక ఏ మొగుడైనా ఎక్కడికి వెళ్తాడే వారికి మీరు మారండి ఎందుకు ఎందుకు నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి లాగా ఆరేసుకోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాంకన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడేమన్నా చూసి హృతిక్ రోషన్ లాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మా మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారుకి వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అక్కర్లేదు వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్లాల చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడదాం తర్వాత వాడిని వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు జాతర